Everyone, welcome back to our channel Ashajyothivideos. Summer వచ్చిందంటే చాలు ఏదో ఒక vadiyalu పెడుతూనే ఉంటాం కదండి. నేనైతే ఈసారి సమ్మర్లో aloochips తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ aloochips ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ aloochips తయారు చేయడానికి ఆలూస్ని తీసుకోండి. ఇలా ఆలూస్ని మంచిగా కడిగేసుకొని దానిపైన ఉన్న పీలంతా తీసేసి ఇలా సన్నగా పలుచగా తయారు చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ చిప్స్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని 2-3 సార్లు వాటర్తో కడిగి ఆ నీళ్లు పారబోయాలండి. ఆ తర్వాత వీటిని వేడి నీళ్ళల్లో వేసి ఒక్క ఉడుకు రానివ్వాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో వాటర్ వేడి చేసుకున్నాను. తగినంత వాటర్ తీసుకొని వేడి చేసుకోండి. ఇలా వాటర్ వేడైపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఈ aloo చిప్స్ని ఇందులో వేసేసి ఒక్క ఉడుకు రానివ్వండి. కొంచెం వాటర్ బాయిల్ కాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఈ aloo కొంచెం కట్ అయినట్టుగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వడేసుకోండి. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదా 1 అవర్ పాటు అలాగే పక్కనే ఉంచండి. ఆ తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకోవాలి. వీటిని ఎండలో ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన ఒక్కొక్కటిగా అంటుకోకుండా విడివిడిగా పరుచుకోండి. అంటుకున్నట్లయితే మళ్ళీ ఎండిపోయిన తర్వాత విడిపోవండి, అలాగే అంటుకునే ఉంటాయి. మీరు అందుకనే జాగ్రత్తగా కాటన్ క్లాత్ పైన పరిచినప్పుడు ఒక్కొక్కటిగా అంటుకోకుండా విడివిడిగా ఆరబెట్టుకోండి. ఇలా chips అన్నీ పరిచిన తర్వాత ఎండబెట్టుకోండి. ఇలా ఒక 2-3 రోజుల పాటు ఇలానే ఎండబెట్టుకున్న తర్వాత మంచిగా క్రిస్పీగా అవుతాయి. ఇవి మంచిగా ఎండిపోతాయి. అప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఓపిగ్గా ఒక్కొక్కటిగా మీరు ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 2-3 రోజుల పాటు ఎండబెట్టిన తర్వాత చూడండి ఇలా అయ్యాయి. ఫస్ట్ మీరు ఒక 1 కేజీ ఆలూని ఇలా తయారు చేసుకోండి. నచ్చితే మరొక కేజీ తయారు చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా తయారు చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయి. చూడండి, మంచిగా ఎండిపోయాయి కదా. ఇలా అంటేనే అవి కట్ అవుతున్నాయి, చేతితో అంటేనే ఇలా అయ్యాయి అన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఈ chips అన్నింటినీ వేయించి ఇలా ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. వీటిపైన కొంచెం ఉప్పు కారం జల్లేసుకుని ఒకసారి కలిపేసుకోండి. అంతే, aloochips తయారైపోయినట్టే. సాంబార్ రైస్లోకి, పప్పన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు స్నాక్స్ టైంలో కూడా ఈ aloo చిప్స్ని తీసుకోవచ్చు. పిల్లలైతే భలే ఇష్టపడతారు. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలానే తయారు చేసుకోండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నేను ఈ వీడియో చెప్పినట్టుగానే తయారు చేసుకోండి. మీరు కూడా టేస్టీ టేస్టీ aloochips తయారు చేసుకోవచ్చు. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.